గం గణపతయే నమః. అప్పుడు ఆ వరదుడైన గణేశుడు మన్మధునితో ఇలా అన్నాడు. ఓ మన్మథ, నీవు కోరిన కోరికలన్నీ ఈడేరగలవు. నీవు రమాదేవి గర్భావాసాన జన్మించి సశరీరుడవుతావు. సౌందర్యంతో అందరి చేత కొనియాడబడతగిన వాడవు. త్రైలోక్య విజేతవు కాగలవు. ఇక నీకు నీ కార్యసాధనలో సహకరించేందుకు గాను పుష్పములు, ఫలములు, లేత చిగుళ్ళు, కామినులు, అవయవాలు, మలయమారుతములు, వెన్నెల, చందనము, పద్మములు, హంసధ్వనులు సహకరిస్తాయి. ఈ సామాగ్రితో నీవు ఈశ్వరారాధులైనా సరే జయించగలవు. వీటి దర్శన స్పర్శనాధికముల చేత మనస్సులో జనిస్తావు. నీకు లోకంలో మనోభవుడని, స్మృతిభవుడని ప్రసిద్ధ నామములు కలుగుతాయి. నా చరణారవింద స్మృతి, దృఢభక్తి నీకు కలుగగలవు. మహత్కార్యము సంభవించినప్పుడు నన్ను స్మరించినంతనే నీకు దర్శనమిస్తాను అంటూ వరాలను గుప్పించి ఆ అనుగ్రహమూర్తి అంతర్ధానం చెందాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా అభీష్ట సిద్ధిని పొందిన కాముడు అక్కడనే మహాగణపతి యొక్క మూర్తిని స్థాపించి ఎనలేని భక్తితో పూజించాడు. అప్పుడాతని పత్ని అయిన రతీదేవి లడ్లు, మోదకములు మొదలైన నానావిధ పక్వాన్నములను ఆ గణేశునకు మహానైవేద్యంగా భక్తితో సమర్పించింది. తేజోసంపన్నుడైనట్టి ఆ గజాననునికి మహోత్కటుడు అన్న నామకరణం చేసి రత్నస్తంభ విరాజితమైన ఆలయ ప్రసాదాన్ని నిర్మించాడు. ఆ తరువాత అనతి కాలానికే అనంగుడు శ్రీకృష్ణ పత్ని అయిన రుక్మిణీదేవి యొక్క గర్భావాసాన జన్మించి సముద్రంలో శంభరాసురునిచే పారవేయబడ్డాడు. అప్పుడతడు చేపతో మృంగిబడ్డాడు. ఆ చేపనే జాలరులు శంభాసురునికి సమర్పించగా అతని భార్య అయిన మాయాదేవి దగ్గర పెరిగి పెద్దవాడైనాడు. నారదుని చేత ప్రేరేపితురాలైన ఆ మాయాదేవి మన్మధునికి మాయలన్నీ చక్కగా ఉపదేశించింది. ఆ మాయా బలంతోనే ఆ ప్రద్యుమ్నుడు శంభరాసురుని వధించాడు. గణేశుని అనుగ్రహ విశేషం చేత ఒక్కడైనప్పటికీ ఆ బాలుడు అనేక మంది శత్రువులను నిర్జించి ప్రద్యుమ్నుడన్న నామధేయం ధరించి సారస్వతపురానికి వెళ్ళాడు. అప్పటి నుండి సర్వదేవ సర్వదేవతా మాన్యుడై త్రైలోక్య విజేతయై గజానన అనుగ్రహం చేత మహదానందాన్ని పొందాడు. రుక్మిణి మొదలైన వారందరూ అతణ్ణి చూసి కృష్ణుడేమోనని పొరబడినా నారదుని ద్వారా అతడు తమ కుమారుడేనని ఎరిగి పరమానందభరితులైనారు. అప్పుడు రతీదేవి కూడా అతని చెంతచేరి భక్తితో ప్రణమిల్లింది. ఓ వ్యాసమునీంద్ర, ఈ రీతిగా అనంగుడి చేత ప్రతిష్ఠితమైన జనస్థానగతుడైనట్టి గణేశ మహత్యం యావత్తూ నీకు తెలిపాను. ఇక్కడనే పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడు శూర్పణఖను తిరస్కరించగా లక్ష్మణుడామె నాసికను చెవులను కోయడం చేత నాసిక అను పేరుతో ప్రసిద్ధి చెందింది.
ఈ ప్రదేశంలో ఈనాటికి రాళ్ళు సైతం మోదకములలా కనపడతాయి. ఈ రకంగా కాముని చేత ఆరాధింపబడిన గణేశుడు అతడిని కృతకృత్యుడిని గావించాడు. ఇక్కడనే రతీ మన్మధులు తిరిగి సాంగముగా కలిసి ఆనందించారు. షడక్షర మంత్రంతో శేషుడు ఆరాధించినట్లుగానే మదనుడైన మన్మధుడు కూడా మంత్రానుష్ఠానం చేసి గణేశానుగ్రహాన్ని పొందాడు అంటూ చెప్పాడు చతురాస్యుడు. అప్పుడు వ్యాసమునీంద్రుడు తిరిగి బ్రహ్మనిలా ప్రశ్నించాడు. ఓ చతురానన, శేషుడెలాగ గజాననుని ఆరాధించాడు? ఎందుకని ఆరాధించాడు? ఏ ఏ వరాలను పొందాడు? ఆ యావద్ వృత్తాంతాన్ని విస్తారంగా వివరించి నన్ను ధన్యుడిని గావించు. ఓ వ్యాసమునీంద్ర, నీవడిగిన ప్రశ్న చాలా సమంజసమైనది. సావధాన మనస్కుడవై విను. ఒకానొకప్పుడు శంకరుడు పార్వతీ సమేతుడై కైలాస శిఖరంపై కొలువుదీరి ఉండగా సమస్త దేవతాగణాలు వారి సందర్శనార్థమై విచ్చేశారు. సాష్టాంగ దండ ప్రమాణాలను ఆచరించి అద్భుతమైన తమ గాన కళా కౌశలంతో శంకరునికి ప్రీతిగావించారు గంధర్వులు. అప్సరసలు లయబద్ధంగా నాట్యం చేశారు. కొందరు మునులు నేత్రములు మూసుకొని ధ్యానించసాగారు. కొందరు గౌరీవల్లభుడిని మానసికోపచారములతో పూజించారు. వశిష్ఠ, వామదేవ, జమదగ్ని, అత్రి, కణ్వ, భరద్వాజ, గౌతమాది మునీశ్వరులంతా వివిధ స్తోత్రాలతో స్తుతించసాగారు. శేషునకు మూడు లోకాలలోనూ నేనే శ్రేష్ఠుడిని, అందువలనే శంభుని శిరస్సు పైన ఉన్నాను. భూధారణ సామర్థ్యం నాకుగాక ఇతరులెవ్వరికీ లేదు కదా. నా కులానికే చెందిన వాసుకిని కవ్వపు త్రాటిగా చేసుకునే దేవతలు అమృతాన్ని సిద్ధింపచేసుకొని అమరులైనారు గనుక నాకంటే ఉత్కృష్టమైన వారెవరూ లేరు అన్న తలంపు కలిగింది. శివుడాతని మనోగర్వమును తెలుసుకొని అందుకు ఆగ్రహావేశుడై తలపైనున్న శేషుని నేలపైకి విసిరికొట్టాడు. శేషుని యొక్క ఒక్కొక్క శిరస్సు పదేసి భాగాలై మూర్ఛిల్లి మరణించిన వాని వలె పడియున్నాడు. ఇలా ప్రాణిమాత్రావశిష్టుడైన శేషుడు దుఃఖిస్తూ తనలో తానిలా అనుకున్నాడు. ఆహా, త్రైలోక్యేశ్వరుడైనట్టి శివునికి శిరోలంకారాలైనప్పటికీ ఇటువంటి దురవస్థను ఏ దుష్కర్మ కారణం చేత పొందానో కదా. ఇప్పుడు రెక్కలు విరిగిన పక్షిలా ఎటూ కదలలేకుండా ఉన్నాను. ఇప్పుడు నేనేమి చేయను? ఎటు పోను? నన్ను రక్షించి సేద తీర్చేవారెవ్వరు? తిరిగి నా స్వస్థానమును పొందగల ఉపాయం చెప్పేవారెవ్వరు అనుకుంటూ విచారిస్తుండగా అతడికి మార్గమధ్యంలో వస్తున్న నారదుడు దైవవశాన కనిపించాడు. నిర్ధనుడికి స్వప్నంలో నిధి లభించినంత ఆనందాన్ని పొందాడు శేషుడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని అనంగోపాఖ్యానం అనే ఎనభై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.